అందరికీ నమస్కారం. Welcome to M B P nine channel. ఇప్పుడు మీరు చూస్తున్నది మాలకొండలోని అయ్యవారి గుడిపైన ఉన్నటువంటి అమ్మవారి గుళ్ళో వెళ్ళేటువంటి మార్గం. సొరంగ మార్గంలా ఉంటుంది. ఇది రెండు కొండల మధ్య ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డాయి. ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి కొండలు చాలా సన్నగా చూడటానికి కనపడుతుంటాయి. కానీ ఎంతటి లావు మనుషులు వెళ్ళినా సరే కూడా ఈ రెండు రాళ్ల మధ్యలో నుండి వెళతారు. అదే ఇక్కడి స్పెషాలిటీ. ఎంత లావు మనుషులైనా సరే ఈ రెండు కొండలు ఈ రెండు రాళ్ల మధ్య గుండా వెళ్తారండి. ఇది మాలకొండ, ప్రకాశం జిల్లా మాలకొండ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలోని అమ్మవారి గుడికి వెళ్ళేటువంటి మార్గం ఇది. ఇప్పుడు మీరు చూపిస్తున్నాను చూడండి, ఎంత సన్నటి ఇరుకైన మార్గమో మీరు ఒక్కసారి చూడండి. చాలా సన్నగా ఉంటుంది. అసలు ఇక్కడ ఒక మనిషి పడతాడా, ఈ రెండు రాళ్ల మధ్యలో ఉన్నటువంటి మెట్ల గుండా పడతాడా అన్నటువంటి అనుమానం మీకు కలుగుతుంది. కానీ ఇక్కడ ఎంతటి లావు మనిషి అయినా సరే ఈ రెండు రాళ్ల మధ్య గుండా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇది ఇక్కడి మహత్యం, అమ్మవారి లీల. ఇది మానవ నిర్మితం కాదండి, దైవ నిర్మితం. చూడండి ఎంత సన్నగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది కదా, ఆశ్చర్యకరంగానూ ఉంది. ఇలా చిన్నగా మెట్ల మీద నుంచి అమ్మవారి గుడికి పైకి వెళ్ళేటువంటి మార్గం ఇది. ఇప్పుడు మీరు చూస్తుంది అదేను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రతి గడప గడపకి భక్తులు పసుపు కుంకుమ పెట్టుకుంటూ అమ్మవారి దర్శనార్థం ఈ మెట్లన్నీ ఎక్కుకుంటూ పైకి వెళ్తారండి. ఒక్కసారి మీరు కూడా చూడండి, రెండు కొండరాళ్ల మధ్య ఏర్పడినటువంటి ప్రదేశం. ఈ మెట్లకన్నిటికీ కూడా భక్తులు పసుపు కుంకుమ పెట్టుకుంటూ అమ్మవారి గుడికి వెళ్తారు. రెండు కొండల మధ్య, రెండు రాళ్ల మధ్య ఏర్పడినటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ శివుడు స్వయంభూగా వెలిశారు. అంటే శివకేశవులు ఇద్దరూ ఇక్కడ ఉన్నాడనమాట. చాలా విశేషం కదండి. రెండు కొండరాళ్ళ మధ్య ఉన్నటువంటి ఒక చిన్న ఏర్పడిన గ్యాపులో ఈ స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటిది. ఇలాంటివి మాలకొండ క్షేత్రంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఎన్నెన్నో అద్భుతాలు ఉన్నాయి. ఈ అద్భుతాలన్నీ మీరు ప్రత్యక్షంగా చూడాలంటే తప్పకుండా మాలకొండ క్షేత్రాన్ని దర్శించండి. ఈ మాలకొండ క్షేత్రం ఒక్క శనివారం రోజు మాత్రమే ఉంటుంది. మిగిలిన రోజుల్లో ఈ క్షేత్రం తెరవరు. దీనికి మిగతా రోజుల్లో ఇక్కడ ఋషులు వచ్చి స్వామివారిని అమ్మవారిని కొలుస్తారని ప్రతీతి. ఈ MALAKONDA క్షేత్రం ప్రకాశం జిల్లా ఒంగోలుకు ఎనభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వయా కందుకూరు వలేటివారిపాలెం మీదుగా వెళ్ళాలి. ఇది ఒక్క శనివారం మాత్రమే ఉంటుందండి ఈ గుడి. తప్పకుండా అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. చూశారు కదా MALAKONDA క్షేత్రంలో ఉన్న ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని. మరొక అద్భుతమైన విషయంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒక్క విషయం అండి, మా ఎంబీపీ నైన్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ వాళ్ళందరికీ కూడా చెప్పి షేర్ చేసి వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మళ్ళా కలుద్దాం. అంతవరకు సర్వే సుజన సుఖినో భవంతు.